Friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము పచ్చి పులుసు చేసుకుందామండి. రాయలసీమ స్పెషల్ పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ చేసుకున్నప్పుడు ఈ విధంగా పచ్చి పులుసు చేసుకున్నామంటే త్వరగా జీర్ణం అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు చింతపండు, పచ్చిమిరపకాయలు, వంకాయ ఒకటి, ఆనియను, తెల్లగడ్డ, జీలకర్ర, కొత్తిమీర. ఇప్పుడు చింతపండుని నానబెట్టేసుకుందాం. వాటర్ వేసుకుని ఒక గిన్నెలో పట్టడు తీసుకుందామండి చింతపండు. ఈ విధంగా మనకు ఎంత చింతపులుసు కావాలో అన్ని వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. అందులోకి ఉప్పు కూడా 2 టేబుల్ స్పూన్లు వేసేసుకుందాము. కరిగిపోతుంది చింతపండు నానిలోపు. ఇప్పుడు వంకాయ ఒకటి తీసుకొని ఈ విధంగా కడ్డీకి గుచ్చుకుందాం, లేకంటే ఫోర్క్ కానీ గుచ్చుకొని ఈ విధంగా కాల్చుకోవాలి స్టవ్ పైన. ఈ విధంగా 2 సైడ్స్ అంతా కాల్చుకుంటూ ఈ విధంగా పైన నల్లగా వచ్చేంత వరకు కాల్చుకోవాలండి వంకాయని. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వంకాయని పక్కన తీసి పెట్టుకుందాము. కొద్దిగా చల్లారిన తర్వాత పైన ఈ నల్లగా ఉండే పొట్టంతా తీసేసుకుందామండి. ఈ విధంగా పొట్టంతా తీసేసుకోవాలి. ఇప్పుడు అంతా నలిపేసుకుందామండి వంకాయని. ఈ విధంగా ఒక స్పూన్ తీసేసుకొని ఈ విధంగా మెత్తగా నలిపేసుకుందాము. వంకాయ వేసుకుంటే పచ్చిపులుసులో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చింతపండు కూడా బాగా నానిపోయింది. ఈ విధంగా బాగా తీసుకుండేసి తుక్కంతా తీసేసి చింతపండు రసాన్ని మాత్రం తీసుకుందాము. ఈ విధంగా అంతా చింతపండు తుక్కంతా తీసేసుకోవాలి. ఈ విధంగా చింతపండు రసాన్ని తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు ఒక 10, జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూను, తెల్లగడ్డ ఒకటి పొట్టు తీసేసుకొని వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కచాపచాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బెల్లం కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాము చింతపండులోకి. ఇప్పుడు కచాపచాగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇప్పుడు వంకాయ కాల్చుకొని స్మాష్ చేసుకున్నాం కదండి, అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలిసే విధంగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకునేది వేసేసుకుందాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో ఈజీగా వంకాయ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి.